Hi friends, welcome back to me favourite Cinema Ye Prapancham. ఈ రోజు అయితే మనం కేరళ క్రైమ్ ఫైల్స్ అని చెప్పి jiohotstarలో వెబ్ సిరీస్ స్ట్రీమ్ అవుతుంది, దాన్ని రివ్యూ చేయబోతున్నాము. ఇది యాక్చువల్గా సీజన్ 2 అండి. సీజన్ 1 2023లో వచ్చింది. ఈ సీజన్ 2 తాలూకా కాన్సెప్ట్ క్లియర్గా పోస్టర్లోనే చెప్పేశారు, the search for CPO Ambali Raju అని చెప్పేసి. అసలు లంచమే తీసుకొని అసలు ఎక్కడా కూడా కాంట్రవర్సీ లేని ఒక హానెస్ట్ పోలీస్ ఆఫీసర్ మిస్ అవుతారనమాట. ట్రాన్స్ఫర్ అవుతుంది అతనికి, ఆ కొత్త పోలీస్ స్టేషన్లో తను రిపోర్ట్ చేయరు. సో అక్కడి నుంచి మొదలవుతుంది అతను ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేది. ఈ సిరీస్ అంతట్లో కూడా టెర్రీ అని ఒక కుక్క ఉంటుంది, దాని పార్ట్ కూడా చాలా క్రూషియల్గా ఉంటుంది. అలాగే స్టేడియం థియరీ అని మనకి చాలా ఇంట్రెస్టింగ్గానే ఎపిసోడ్స్ అనేవి డిజైన్ చేశారు. ఇంకో విషయం ఏంటంటే ఎపిసోడ్స్ అన్నీ కూడా 6 ఎపిసోడ్లో 5 ఎపిసోడ్లు కూడా 20-25 మినిట్స్ మధ్యలోనే ఉంటుంది. క్లైమాక్స్ ఎపిసోడ్ ఒక్కటి కూడా 40 మినిట్స్ ప్లస్ ఉంటుంది. సాధారణంగా మలయాళం సినిమాలు ఇష్టపడే వాళ్ళకైతే సిరీస్ బోర్ కొట్టదు. సో మీ ఎవరికైనా సరే హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ ఉంటే డెఫినెట్గా ఒక లుక్ వేయచ్చు, చాలా ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది సిరీస్ అయితే. అతి తొందరలో మరొక మంచి రివ్యూతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.